సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉంది మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ లాస్ట్ ఇయర్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో జీపీ తీసుకున్నారు తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికెట్ ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్ అప్పుడు ఇచ్చింది పంచాయతీ సెక్రటరీ రేణుకాంట ఎవరు ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిది ఇంకోటి ఇంకోటి ఎగిటి ఆమ్దాల భాస్కర్ సన్ సన్ ట్వంటీ ఎయిట్ మ్యారీడ్ ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆశ చెందుతుంది కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేశామంటున్నారు వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేపించమని అడుగుతుంటే రెండు రోజులు టైం అడుగుతున్నారు దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం మేము కూడా లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాము సబ్ రిజిస్టార్ వారిపై కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్గా పోవాలని ప్లాన్ చేస్తున్నాము మా పేరు మోహన్ కుమార్ మేము ఇద్దరు కొడుకులు ఒక ఆడపాప ఈయన మా తమ్ముడు సునీల్ ఆయన మోహన్ కుమార్ ఈయన ఈశ్వరప్ప అన్న వాల్యూ మూడు కోట్ల అరవై లక్షల మూడు కోట్ల తొంభై లక్షల అరవై వేలు ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది అన్న నేను రెగ్యులర్గా ఈసీలు చెక్ చేసుకుంటున్నాను అనమాట ఆన్లైన్లో అప్పుడు అప్పుడు నేను చూసుకున్నా ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ చూసుకుంటే ఈరోజు ఇదంతా ఫేక్ వచ్చి నేను నాకు ఈరోజే తెలిసిందే నేను వెంటనే వచ్చి ఆఫీస్లో అడిగాను ఈ విధంగా చేశాను కదండి వితౌట్ నేను అన్ని డాక్యుమెంట్స్ క్రాస్ చెక్ చేసుకొని కూడా చూసినాను ఏ దానికి పొందడం లేదు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు డేట్లు డేట్లు చేంజ్ వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువు రాని వాళ్ళు ఏం పరిస్థితి

ఏం <speaking> చెప్తున్నాడు <in foreign language> దాని మీద మేము కూడా ఫర్దర్ యాక్షన్ అయిపోతాం ఓకేనా సార్ ఓకేలే సార్ అతను బతికే వచ్చినాడు కదా వచ్చినాడు కదా అదే ఈ ఎంక్వైరీ ఎన్ని రోజులు మాకు ఏమైనా ఒక ఎవిడెన్స్ కావాలి కదండి ఇన్ని రోజులు మేము ఈ వర్క్ కంప్లీట్ చేయగలము అని అని

ఒక్క ఈశ్వరప్ప అని తోడు ఫ్యామిలీ సర్టిఫికేట్ భాస్కర్ తీసుకున్నారు ఓకే అట్ ది సేమ్ టైమ్ ఈశ్వరప్ప భార్య లేటాడు సర్టిఫికేట్ ఒకటి లాస్ట్ టైం రవికిరణ్ విషయంలో బాధ్యతలతో ఇప్పిస్తుంది మీరు ಕಂಪ್ಲೇಂಟ್ ಎವರ್ ನೀಸ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಇದೆ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ರೈಟ್ನೆ ಇರಲ್ಲ ಕದ ಅವರು ಎವರ್ತೆ వచ్చి ಪೇಂಟ್ ಪರ್ಸನ್ ತಿರುಗ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ರೈಟ್ ಆಸಿನೆಡ್ ಗೆನೆ ಇರಲ್ಲ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ರೈಟ್ ಕೊಡುತ್ತಾರೆ ಪಡ್ತಾರೆ ಹೌದು ಸರ್ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಗೆ ಮೀರ್ చెప్పిన ನನಗೆ ರಾಜನ ಅಂತಾಳ್ತಾರೆ ನಾನು ಮೀರ್ ನೀ ಬಡ್ತೋನು ಆ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ರೈಟ್ ಹೇಳೇ ನಾನು ಎವರ್ಕೂ ಹೇಳೋಂ ಸರ್ ನೀವು ಆಹಾ చె ఇప్పుడు మీ వర్షం చెప్పాను నా వర్షం నేను చెప్పాలి కదా వాళ్ళకి మీరు వర్షం మీరు చెప్పారు డాక్యుమెంట్ రేటర్ పనిస్తానండి మీరు చెప్పిన నాకు వాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు వాళ్ళు ఆ పర్సన్ ఎవరు అనేది కూడా తెలియదు ఎవరు చెప్పారు మీకు సార్ పిలిచి నాకు డాక్యుమెంట్ అర్జెంట్ చేయబట్టే ఒక నిమిషం సార్ నేను చెప్తాను అర్జెంట్ చేయబట్టే రాసిన డాక్యుమెంట్ రాసిన తర్వాత నేను చెప్పిన అక్కడికి నేను నేను ఆలూ పైన నేను వచ్చిన టూ ఓ క్లాక్ ఇక్కడ వచ్చాను వస్తే కూడా రాయమంటే డాక్యుమెంట్ ఉంటుంది నేను వస్తాను ఎవరు చెప్పింది ఈయన చెప్పేసి రమేష్ జూనియర్ అసిస్టెంట్ చెప్పినాడు ఆయన కోసం రాసినాం దాంట్లో నేను అక్కడికి చూసినా ఎక్కడ ఉంది ఫ్యామిలీ మెంబర్ డెట్స్ చెట్టు అలా ఉండే అన్న ఫ్యామిలీ మెంబర్ డెట్ చేసుకుంటే రాస్తా లేకుంటే లేదని చెప్పిన ఆ ఫ్యామిలీ మెంబర్ రిపెస్ తెచ్చినప్పుడు నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను అక్కడికి పన్నెండు లక్షల రూపాయలు వేలేసిన టికెట్ అని చెప్పినా మీరు కానీ నేను వచ్చి చూసినాక అరవై వేల లక్షలు ఉంది దాంట్లో అరవై లక్షలకే డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను అలాగే ఎవరు అనేది కూడా తెలియదు నాకు ఏముంది అడగల ఆరువా చూసినాము క్లియర్ చూసినా తన కూడా చూసినా అది చూసి రాసిన

ఒక్క క్యాండిడేట్ చిన్న ఈ క్యాండిడేట్ చిన్న మాట్లాడడం లేదు ఈ డాక్యుమెంట్ ఏముంది దాని ప్రకారం మాట్లాడుతున్నాను చెప్పినా కదా ఒక్క నిమిషం ఆ డాక్యుమెంట్ ఇక్కడి నేను చెప్పాను చెప్పాను మీరు ఏం చెప్పినారు ఈ భాస్కర్ అని ఉంది ఉంది ఆధార్ కార్డ్ ప్రకారమే పోవాల పోతావా సరే నేమ్ ఎట్లా చేంజ్ చేశారా అవు ఇప్పుడు సార్ చెప్పారు రాచారంటే నువ్వు ఎందుకు మీరు ఒరిజినల్ అంటున్నారు కదా చెప్పలేదు అంటున్నారు కదా మా డేటా మొత్తం మనం వాళ్ళు మనమేం చేయాలి వదిలేదు వాళ్ళు మళ్ళీ చేయని ఇప్పుడు ఒకటి

ఆమర్నిం పరియజనన నేను అంత డాక్యుమెంట్ రాశాలి ఇదనే చేసామను ఆయన చూసుకోవాల main అధికారాలు చూసుకోవాల పల్లిగాన వాలకే చూపిస్తా ఏవో చెప్పిస్తా వాలనేమునలు నంబర్ చెప్పు ఎవడైతే ఆస్తి నాదేనా ఆస్తి వాలదేనా ఆస్తి నాదే మోసం చేయాలని అనుకున్నామోసం చేయాలని ఎప్పుడైనా ఉత్రం చేసుకొని ఆస్తి నాదే నిన్న నేను చూద్దాం మొన్న దగ్గర వచ్చింది నేను ఏమంటా మీరు దృష్టి బయసందిని ఉండేడా ఏమంటా పక్కదేమనా ఫ్రాడ్ చేపెనాదేమన్నా ఉంటని నేను ఏదైనా తొంభై తేలి దొరికినారు ఇప్పుడు ఇదే విషయం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ సరణేం లేదు ఆయన ఇది లేదు

He,